హాయ్ అండి, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి రోటి పచ్చడి చేస్తున్నాను చూడండి. కొత్తిమీర ఒక కట్ట, పెద్ద కట్ట కొత్తిమీర కట్ట తీసుకోవాలి. ఒక 8 టమాటాలు, తర్వాత ఒక 10 పచ్చిమిర్చి, ఒక 10 ఎండుమిర్చి, జీలకర్ర 2 స్పూన్లు, 4 స్పూన్లు ధనియాలు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రేకలు చెదకొట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక 100 గ్రాములు వేరుశనగ గుళ్ళు, ఈ కప్పుతో కప్పు నువ్వులు. రండి స్టార్ట్ చేద్దాం. పొయ్యి మీద కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లో 2 గరిటెలు నూనె వేసుకుందాం. ముందు పల్లీలు వేయించుకుందాం. ఇలా పల్లీలు పగిలి దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పల్లీలు అయితే పగిలి అయిపోయినాయి, వేగిపోయాయి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత నువ్వులు వేసుకుందాం. తర్వాత ధనియాలు వేసుకుందాం. తర్వాత జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుందాం. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మంట తగ్గించుకోండి. మంట తగ్గించుకుని వేసుకుంటే బాగుంటాయి, లేకపోతే కలర్ మాడిపోతాయి. ఇందులోనే చెదగొట్టుకున్న ఒక పెద్ద వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. వీటితో పాటు వేయించితే పచ్చివాసన పోతుంది.
ఇది ఇలా రోటి పచ్చడి చేసుకుంటే అన్నంలోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఇది రోటి పచ్చడి చూపిస్తాను మీకు. రోటిలోనే రుబ్బుకోవాలి. ఇప్పుడు రుబ్బే ఓపిక లేక మిక్సీలో వేసేసుకుంటున్నాం. రైస్లోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇవి వేగిపోయాయి, తీసేద్దాం. ఇప్పుడు ఒక గరిటె నూనె వేసుకుని మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. పెద్ద కట్ట ఇది. ఇది మా గార్డెన్లో అదే పూసిన కొత్తిమీర, రాత్రే కోసాం సాయంత్రం. చాలా టేస్ట్గా ఉంది. కూరల్లో వేసాం, మిగిలింది ఇలా పచ్చడి చూపిస్తున్నాను. ఇదంతా మా గార్డెన్లో వచ్చిన కొత్తిమీర. ఇది దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు కొత్తిమీర దగ్గరికి అయిపోయింది కదా, కొత్తిమీర తీసేద్దాం. దీనికి ఈ రెసిపీకి కొద్దిగా నూనె కొంచెం కొంచెం వేసుకుంటూ వేపుకోవాలి అన్నీని. మళ్ళీ ఒక గరిటె నూనె వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు బాగా దగ్గరగా అయిపోవాలి. ఒక స్పూన్ టమాటాలకి మగ్గడానికి ఒక స్పూన్ వేసుకుంటే సాల్ట్ సరిపోద్ది. తర్వాత మనం తర్వాత వేసుకుందాం. ఒక అర స్పూను పసుపు. ఇది నీళ్లు ఇంకిపోయేదాకా దగ్గరికి అయ్యేదాకా ఉంచుకుందాం.
ఇప్పుడు వాటర్ అంతా పోయిందేమో చూద్దాం. చూడండి, వాటర్ అంతా అయిపోయింది, నూనె కూడా పైకి వచ్చేస్తుంది. స్టవ్ కట్టేద్దాం. దీన్ని ఇందులో తీసుకుందాం. మనం రోటి దగ్గరికి వెళ్ళిపోదాం. రోటి పచ్చడి చూపిస్తాను ఈరోజు మీకు. దీంట్లోకి తగినంత ఉప్పు, తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. నడండి, రోటి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు రోటి దగ్గరికి వచ్చేసామండి మనం. మా అసిస్టెంట్ షెఫ్ తులసి గారితో రుబ్బిస్తాను చూడండి. ఇదే roti pachadi. ఇవన్నీ కలిపి మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం కొంచెం వేసి రుబ్బండి, ఈసారి రుబ్బండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక వారం రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పైనే ఉంటుంది పచ్చడి. అన్నంలోకి, చపాతీల్లోకి సూపర్. కొంచెం కొంచెం వాటర్ వేయండి. తర్వాత ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాం. ఈ చింతపండు కూడా వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా గుళ్ళు ఇవన్నీ కూడా ఇందులోనే రుబ్బేసుకోవడమే. మెత్తగా రుబ్బుకున్నాక తాలింపు వేసుకోవాలి. నలుగుతుంటేనే కమ్మటి వాసన వచ్చేస్తుంది. అన్నం కలిపి తినేయాలనిపించేస్తుంది తులసి గారు.
అవును. చాలా బావుంటదండి.
అలా కొద్దిగా వాటర్ కలుపుకుని చపాతీలో నంచుకోవచ్చు.
అవును. రోట్లో రుబ్బింది బావుంటదండి.
రోటి పచ్చళ్ళు అన్నీ కూడా అమ్మ రుబ్బుతుంటే మేము అన్నం పెట్టుకెళ్ళిపోయి వేడి వేడి అన్నం చుట్టూ కూర్చునేవాళ్ళం.
ఆ!
tomato chutney, ఉట్టి tomato chutney చేస్తే చాలా బాగుండేదండి అది.
అవును.
ఉట్టి టమాటా పచ్చడి చేసేదమ్మ ఎండుమిరపకాయలతోటి తినేసేవాళ్ళం కూర్చుని. అక్కడే రోడ్డు దగ్గరే తినేసేవాళ్ళం తమ్ముడు నేను. చింతపండు బెల్లం ముక్క వేసారు.
వేసాను.
ఉప్పు తగినంత వేయండి, సగం వేయండి, తర్వాత చూసుకుని వేద్దాం. తర్వాత చింతపండు ముందు అది వేసేయండి, పండు వేసేయండి, తర్వాత పిసికింది వేద్దాం. మొఖం మీద చిరిగిపోతుంది.
వేసి.
అంతే, అలా మెత్తగా రుబ్బుకోవడమే. తర్వాత తాలింపు వేసుకోవాలి, చూపిస్తాను. ఈ కింద రుబ్బురోల్లో రుబ్బుకొచ్చాం కదా, తులసి గారు రుబ్బారు చూసారు కదా. ఇది ఇలాగా ఇంకా కచ్చాపిచ్చాగా రుబ్బుకోవచ్చు, ఇలాగే రుబ్బుకోవాలి. roti pachadi అంటే ఇలాగే ఉంటుంది. తర్వాత తాలింపులు వేసుకుందాం. దీనికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఒక 2 గరిటెలు నూనె వేసుకుందాం.
చిన్న స్పూన్తో 3 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూను శనగపప్పు, ఒక పెద్ద స్పూను మినపప్పు శనగపప్పు, తర్వాత వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ అందులో కారం ఉంటుంది కదా. తర్వాత 2 కరివేపాకు రెబ్బలు, ఇవన్నీ ఎర్రగా వేగిపోయాయి కదా. ఇప్పుడు రుబ్బుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇంగు వేయడం మర్చిపోయాను నేను. కొద్దిగా చిటికెడు ఇంగు వేసుకుందాం. ఇక్కడ పక్కన సైడ్ని వేసుకుంటే ఆ సైడ్ని చిటికెడు ఇంగు వేసుకుంటే వేగిపోయి మర్చిపోయాను వేయడం. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుందాం. ఈ తాలింపు గుమగుమ, పచ్చడి కమ్మదనం, స్మెల్ భలే వస్తుంది. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకు తింటే సూపర్. ఇది ఇలా కొంచెం సేపు కొద్దిగా ఇందులో వాటర్ వేసాం కదా, చింతపండు పులుపు వాటర్ వేసాం కదా, కొంచెం సేపు ఇలా మగ్గనిస్తే దీన్ని ఇలాగా కొద్దిగా వాటర్ అది పోతుంది. మనకి నిల్వ ఉంటుంది పచ్చడి. కొంచెం ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, చలవసరం రాకుండా ఉంటుంది అనమాట. ఇలా ఒక్క 2 నిమిషాలు పెట్టుకుని స్టవ్ కట్టేసుకోవడం అయిపోయింది. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసాను. ఫస్ట్ నేనే ఓపెనింగ్ చేస్తున్నాను దీన్ని, నేనే తింటాను చూపిస్తున్నాను. ఇలాగే కచ్చాపచ్చగా ఆడుకోవాలి. కొంచెం మెత్తగా రుబ్బేసింది ఆవిడ. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని మాదేమో ఈరోజు లంచ్లో గుడ్డు, మెత్తళ్ళు టమాటా. దానికంటే ముందు ఇదే తింటాను. అన్నం వేడిగా ఉంది. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకుని, ఈ రోటి పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే స్వర్గం కనిపిస్తుంది. చూడండి, అలా రోటి దగ్గరే తినేసేవాళ్ళం మేము. సూపర్గా ఉంది. ఈ పల్లీలు, నువ్వుపప్పు కమ్మదనం, ఈ టమాటా పులుపు, చింతపండు పులుపు ఇవన్నీ కలిపి కారం కారంగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా చాలా బాగుంది చట్నీ. ఇదే రెసిపీతో ఈ నేను వేసిన పాలతోటే మీరు చేసుకున్న చట్నీ రోటి పచ్చడి సూపర్గా వస్తుంది. ఆంటీ సూపర్ అని అంటారు మీరు. ఓకే.